Hi friends, this is Varnika Indrapalli. Welcome to my channel. My channel name is akka thammudu allari. అల్లరి చేయడానికి నేను రెడీ, మీరు రెడీయా? ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, మువ్వ మువ్వ సవ్వాడల్లే నవ్వాలమ్మ, అండా దండ ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే గుండె లేని మనిషల్లే, గుండె లేని మనిషల్లే నిన్ను కొండ కోనల కొదిలేశాడా. అగ్గిలో నా దుకి పువ్వు మొగ్గలాగా తేలిన నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు. నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు. సువ్వి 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 సువ్వి. అండా దండ ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే గుండె లేని మనిషల్లే, గుండె లేని మనిషల్లే నిన్ను కొండ కోనల కొదిలేశాడా. అగ్గిలో నా దూకి పువ్వు మొగ్గలాగా తేలిన నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు. నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు. సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ, మువ్వ మువ్వ సవ్వాడల్లే నవ్వాలమ్మ. చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మ, ఆగక పొంగే కన్నీరే, ఆగక పొంగే కన్నీరే నీ ఆకని దప్పులు తీర్చేనమ్మ. పట్టిన గ్రహణం విడిచి నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు. వస్తుందా ఆనాడు, చూస్తాడా ఆ పైవాడు. సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ మువ్వ మువ్వ సవ్వాడల్లే నవ్వాలమ్మ.